కదిరి పట్టణ ప్రజలకు చేతులు జోడించి సవినయంగా తెలియజేయడం ఏమనగా, గత నాలుగు రోజుల నుంచి కదిరి పట్టణానికి త్రాగునీటి సప్లైలో బాగా సరఫరా చేసే చేయడంలో కొంత అంతరాయం జరిగింది. దీనికి కారణం మలకవేముల దగ్గర మరియు ఆ ముందర ఉన్నటువంటి రెండు ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవడంతో పంపింగ్ కాకోకుండా నీళ్లు పార్నపల్లి నుంచి వచ్చే నీళ్లను మలకవేముల నుంచి కదిరి పంప్ హౌస్కు పంప్ కావాలా కాబట్టి పంపింగ్ కాలేదు. ఈరోజు మొత్తం మరమ్మతులన్నీ పూర్తి చేయడం జరిగింది. గౌరవ కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి చొరవతో ఆ ట్రాన్స్ఫార్మర్లను అక్కడ రెడీ చేసి ఆడ అమర్చడం జరిగింది. ఈరోజు వాటర్ పంపింగ్ అయ్యేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. రేపటి రేపటి సాయంత్రం నుంచి కదిరి పట్టణ ప్రజలకు త్రాగునీటి మంచినీటి సౌకర్యాన్ని అందుబాటులోకి తెస్తామని చెప్పి ప్రజలు ఈ జరి ఈ ఈ జరిగినటువంటి ఈ అసౌకర్యానికి మేము బాధపడుతూ మమ్మల్ని క్షమించాలని ప్రజలందరికీ కోరుకుంటూ, రేపటి సాయంత్రం నుంచి లేదా మర్నాడు ఉదయం నుంచి కదిరి పట్టణంలో వార్డుల వారీగా మంచినీటి సరఫరాను చేయడం జరుగుతుందని దీన్ని ప్రజలందరూ గమనించి సహృదయంతో మమ్మల్ని ఆదరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై కందికుంట.